గొబ్బియలో గొబ్బియలో గొబ్బియలో. దుక్కులు దుక్కులు దున్నారంట, ఏమి దుక్కులు దున్నారంట, రాజావారి తోటలో జామ దుక్కులు దున్నారంట. అవునాటి అక్కల్లార, చంద్రగిరి భామల్లార, భామలగిరి గొబ్బిళ్ళోయ్. గొబ్బియలో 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 గొబ్బియలో. విత్నం విత్నం వేశారంట, ఏమి విత్నం వేశారంట, రాజావారి తోటలో జామ విత్నం వేశారంట. అవునాటి అక్కల్లారా, చంద్రగిరి భామల్లార, భామలగిరి గొబ్బిళ్ళోయ్. గొబ్బియలో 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 గొబ్బియలో. మొలక మొలక వచ్చిందంట, ఏమి మొలక వచ్చిందంట, రాజావారి తోటలో జామ మొలక వచ్చిందంట. అవునాటి అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్. గొబ్బియలో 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 గొబ్బియలో. ఆకు ఆకు వేసిందంట, ఏమి ఆకు వేసిందంట, రాజావారి తోటలో జామ ఆకు వేసిందంట. అవునాటి అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్. గొబ్బియలో గొబ్బియలో గొబ్బియలో.